నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలతో పాటుగా పంట నష్ట పరిహారానికి కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి ఈ డబ్బులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక్కడ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండో విడతగా ఏడు వేల రూపాయలను, అదేవిధంగా పంట నష్ట పరిహారంగా హెక్టార్కు ఒక హెక్టార్ అంటే రెండున్నర ఎకరాలు, ఆ హెక్టార్కు గతంలో అయితే పదిహేడు వేల రూపాయలు అయితే ఇచ్చేవారు. ప్రస్తుతం ప్రభుత్వం అయితే ఇరవై ఐదు వేలు ఇస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇప్పటికే మొన్న వచ్చినటువంటి మోంతా తుఫాన్ వల్ల నష్టాన్ని ఎదుర్కోవడం జరిగింది. ఎక్కువ శాతం కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు పంటలు నష్టపోవడం అయితే జరిగింది. ఇప్పటికే కేంద్ర బృందం అయితే మన ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తూ ఉంది. మన రాష్ట్రానికి తుఫాను వల్ల కలిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి కేంద్ర ప్రభుత్వానికి అందజేయబోతున్నారు. దీనివల్ల కూడా మన కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి నిధులైతే చేకూరుతాయి. మరి ఈలోపు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడతగా ఏడు వేల రూపాయలని అయితే విడుదల చేయబోతున్నారండి. దీంతో పాటుగానే పంట పెట్టుబడికి సంబంధించి ఒక్కొక్క పంటకు ఒక్కొక్క హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా పంపిణీ చేయబోతున్నారండి. మరి డబ్బులు మీ ఖాతాలోకి జమ కావాలంటే ఏం చేయాలి? అదేవిధంగా ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని నమోదు చేయించుకునేందుకు ప్రభుత్వం ఒక అవకాశం అయితే కల్పించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండో విడత డబ్బులు ఏడు వేల రూపాయలను ఏ తారీఖు నుంచి విడుదల చేయబోతున్నారు, అదేవిధంగా ఈ యొక్క పంట నష్ట పరిహారానికి ఏ విధంగా నమోదు చేయించుకోవాలనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. రైతులకు ఖచ్చితంగా ఉపయోగపడే వీడియో ఇది కాబట్టి రైతులందరికీ కూడా ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక భారీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందండి. తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం రైతులకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ నెల పదమూడో తారీఖు లోపు పంట నష్ట పరిహారానికి సంబంధించి ప్రతి రైతు కూడా నమోదు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ఈ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ రైతులు పంట నష్ట పరిహారాన్ని ఏ విధంగా నమోదు చేయించుకోవాలనే విషయంతో పాటుగా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకం పైన కూడా ప్రభుత్వం అయితే చర్చించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు పీఎం కిసాన్ డబ్బులను ఇస్తుందో అదే తేదీన అదే టైంకి ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేవి చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడతగా నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఒక్కో రైతుకు ఏడు వేల రూపాయలు చొప్పున డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులకైతే తొలి విడత డబ్బులు అనేవి రాలేదో, అదేవిధంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి, డీ పట్టా భూములు కలిగిన రైతులకు, ఇనాం భూములు పట్టాలు కలిగిన రైతులకు, వీరందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఈ రెండో విడతలో మనకు డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందండి. ఒక్కొక్క రైతుకు కూడా ఇక్కడ కౌలు రైతులకు అయితే పద్నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా తొలి విడతలో డబ్బులు రానటువంటి రైతులకు రెండో విడతతో మొత్తం కలిపి పద్నాలుగు వేల రూపాయలు విడుదల చేస్తున్నారు. ఆల్రెడీ తొలి విడతగా ఏడు వేల రూపాయలు జమ అయిన వారికి రెండో విడతగా ఏడు వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఈ మూడు రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి. మరి ఇంకా ఎవరైనా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కానీ పీఎం కిసాన్ పథకానికి కానీ దరఖాస్తు చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని కొన్ని అప్డేట్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా మనకి పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడతకు సంబంధించి డబ్బులు కూడా జమ కావాలంటే దానికి కూడా సెపరేట్గా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు కూడా రెండు వేరు వేరు పథకాలండి. అన్నదాత సుఖీభవ పథకానికి కానీ అటు పీఎం కిసాన్ పథకానికి కానీ ఏదో ఒక పథకానికి దరఖాస్తు చేసుకుని ఆగిపోకూడదు. అటు అన్నదాత సుఖీభవ పథకానికి అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి కూడా రెండింటికి దరఖాస్తు చేసుకున్నప్పుడు మాత్రమే ఈ పథకాల ద్వారా డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అవడం జరుగుతాయి. ఈ రెండు వేరువేరు పథకాలు అయినప్పటికీ కూడా రెండు పథకాలను ఒకే తేదీ నుంచి ప్రారంభించడం జరుగుతుందండి. కాబట్టి ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతగా రెండు వేల రూపాయలు విడుదలవుతాయండి. దాని అనంతరం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా ఐదు వేల రూపాయలు అనేవి జమ అవుతాయి. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా రెండు పథకాలకి వేరువేరుగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఖచ్చితంగా రైతులు పీఎం కిసాన్ పథకాన్ని మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో అయితే దరఖాస్తు చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ సేవా కేంద్రంలో అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. టైం అయితే తక్కువగా ఉందండి. ఖచ్చితంగా ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండో విడతగా ఏడు వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతులు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులందరూ కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేర్లు ఉన్నాయా లేదా, వెబ్ల్యాండ్లో మీ భూమి యొక్క వివరాలను నమోదు చేసుకున్నారా లేదా అని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటుగానే అతి ముఖ్యంగా ఈకేవైసీ అనేది అయ్యిందా లేదా, ఎన్పీసీ లింక్ అనేది పూర్తయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఈ నాలుగు పనులు పూర్తయ్యా లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ నాలుగు పనులు పూర్తయినట్లయితే కనుక ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏడు వేల రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ అవుతాయి. అదేవిధంగా తొలి విడతగా ఐదున్నర లక్షల మంది పైగానే వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వమే ఉచితంగా ఈ యొక్క వివరాలన్నీ కూడా వెబ్ల్యాండ్లో ఆన్లైన్ అయితే చేయడం జరిగింది. ఈసారి ఈ ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు కూడా ప్రత్యేకంగా ఈ రెండో విడతతో కలిపి ఒకేసారి పద్నాలుగు వేల రూపాయలను అయితే ఆ రైతుల ఖాతాలోకి జమ చేయబోతున్నారండి. ఇక ఈ రెండో విడతలోనే కౌలు రైతులకు కూడా మొదటి విడత అదేవిధంగా రెండో విడత రెండూ కలిపి పద్నాలుగు వేల రూపాయలు కూడా జమ చేయబోతున్నారండి. మరి కౌలు రైతులు ఖచ్చితంగా ఈ పద్నాలుగు వేల రూపాయలు పొందాలంటే వారికి కౌలు రైతులు గుర్తింపు కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి.
అంటే సీసీఆర్సీ కార్డు అంటారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులకైతే ఈ యొక్క సీసీఆర్సీ కార్డు అనేది ఉంటుందో వారికి మాత్రమే పద్నాలుగు వేల రూపాయలు జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే అధికారికంగా వెల్లడించడం జరిగింది. కాబట్టి కౌలు రైతులందరూ కూడా ఈ సీసీఆర్సీ కార్డుకి అయితే దరఖాస్తు చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించినట్లయితే వారు ఈ సీసీఆర్సీ కార్డుకి అయితే దరఖాస్తు చేస్తారు. ఈ సీసీఆర్సీ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆ కార్డు మీకు వచ్చిన వెంటనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడతకు విడుదల చేసినటువంటి ఏడు వేల రూపాయలకు మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే ఈ ఏడు వేల రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులందరూ కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా పూర్తి చేసుకుని ఉండాలండి. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ పథకాన్ని ఈ నెలాఖరికల్లా పూర్తి చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నవంబర్ నెలలోనే ఎవరికైతే తొలి విడతకు ఏడు వేల రూపాయలు విడుదలయ్యాయో వారందరికీ కూడా రెండో విడతకు ఏడు వేల రూపాయలు అనేవి జమ అవుతాయండి. ఇక కౌలు రైతులకు తొలి విడతగా ఏడు వేల రూపాయలు, అదేవిధంగా రెండో విడతగా ఏడు వేల రూపాయలు, మొత్తంగా పద్నాలుగు వేల రూపాయలు అనేవి జమ కాబోతున్నాయి. ఇక ఇప్పటికే ప్రతి రైతు సేవా కేంద్రాల్లో ఈ యొక్క అర్హుల జాబితా అనేది విడుదలవడం జరిగిందండి. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితాలో, అదేవిధంగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి అర్హ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలండి. ఖచ్చితంగా రెండు పథకాల యొక్క అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితేనే ఏడు వేల రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ అవడం జరుగుతుంది. ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు అనేవి రైతు సేవా కేంద్రాల్లోనే కాకుండా మీ ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చండి. గూగుల్లోకి వెళ్ళి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీ ఆధార్ కార్డు ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీ ఆధార్ కార్డు ఎంటర్ చేసినట్లయితే ఈ యొక్క జాబితా అనేది విడుదలవుతుంది. దాంట్లో కూడా మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోన్లో చెక్ చేసుకోవడం రాదు అనుకునేవారు మీకు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు ఇచ్చినట్లయితే వారు చెక్ చేస్తారండి. ఆ అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చు. ఇక ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏడు వేల రూపాయలు విడుదల చేయడానికి ఇంకా సమయం ఉంది. కాబట్టి ఈలోపు అర్హుల జాబితాలో మీ పేరు లేనట్లయితే అక్కడ చూపిస్తున్నటువంటి కారణాలను మీరు సరి చేసుకున్నట్లయితే ఈ పథకం యొక్క అర్హుల జాబితాలో మీ పేరుని నమోదు చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకానికి సంబంధించి చాలా క్లారిటీగా అయితే ఉందండి. దాదాపుగా ఆరు వేల ఐదు వందల కోట్లను అయితే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు సిద్ధంగా అయితే ఉంది. ఇక ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈసారి యాభై లక్షల మంది పైగానే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ రెండో విడతగా ఐదు వేల రూపాయలు జమ చేసేందుకు సిద్ధంగా ఉంది. ఇక రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఏడు వేల రూపాయలను ఈ నెలాఖరికల్లా జమ చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా పంట నష్ట పరిహారాన్ని పొందేందుకు ప్రతి రైతు కూడా ఈ నెల పదమూడో తారీఖు లోపు ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని అయితే నమోదు చేయించుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. ఎందుకంటే మొన్న మోందా తుఫాన్ కారణంగా వచ్చినటువంటి నష్టాల వల్ల లక్షల్లో పంట నష్టం అయితే జరిగిందండి. మరి లక్షల ఎకరాల్లో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. మరి ఒక్కొక్క హెక్టార్కు పదిహేడు వేల రూపాయల వరకు కూడా హెక్టార్కు ప్రకటించిందండి గత ప్రభుత్వ హయాంలో. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక్కొక్క హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయల వరకు మంజూరు చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా అధిక వర్షాల కారణంగా పంటలను తీవ్రంగా నష్టపోయినటువంటి నేపథ్యంలో ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని అయితే పంపిణీ చేయబోతున్నారండి.
ఇక తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అనేది ఖచ్చితంగా అందజేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పంట నష్ట పరిహారం అనేది వారు వేసినటువంటి పంటను బట్టి ఇస్తున్నారండి. ఇక వరికి అయితే హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. ఇక అరటి పంట వేసినటువంటి రైతులకు ఇరవై ఐదు వేలతో పాటుగా అదనంగా పదివేల రూపాయలు అనేది అందజేస్తున్నారండి. మొత్తంగా వీరికి ముప్పై ఐదు వేల రూపాయలు పంట నష్ట పరిహారంగా అయితే అందజేస్తున్నారు. ఇక కొబ్బరి చెట్లు వేసినటువంటి రైతులకు ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. ఇక్కడ రైతులు వేసినటువంటి పంట బట్టి యొక్క పంట నష్ట పరిహారం అనేది అందజేస్తారండి. కాబట్టి పంట నష్ట పరిహారానికి రైతులు దగ్గరుండి వారి యొక్క పేరు అనేది నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఎన్ని ఎకరాలు పంట అనేది నష్టపోయారు, అదేవిధంగా ఈ యొక్క ఏ ఏ పంటలు అనేవి మీరు పండిస్తున్నారనే పూర్తి సమాచారాన్ని క్లియర్గా మీరు నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతకు ఐదు వేల రూపాయలను, పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతగా రెండు వేల రూపాయలను, మొత్తంగా ఏడు వేల రూపాయలు, వీటితో పాటుగానే పంట నష్ట పరిహారంగా ఒక్కొక్క హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలను ప్రభుత్వం అయితే ఈ నెలలోనే మంజూరు చేయబోతున్నారండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటాను. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.